నేషనల్ హెరాల్డ్ కేసులో సరికొత్త షాక్ లిస్టులో రేవంత్ రెడ్డి పేరు. సోనియా, రాహుల్ గాంధీలపై ఉన్న నేషనల్ హెరాల్డ్ కేసులో తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు కూడా తెరపైకి వచ్చింది. 2019 నుంచి 2022 మధ్య టీపీసీసీ చీఫ్గా ఉన్న సమయంలో రేవంత్ వర్గం సోనియా, రాహుల్ గాంధీలకు మెజారిటీ పేర్లున్న యంగ్ ఇండియా సంస్థకు విరాళాలు అందచేయటంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తన ఛార్జ్ షీట్లో పేర్కొంది. ఈ విరాళాలు సేకరించేందుకు కొందరికి పదవులు, టికెట్ కూడా ఇచ్చారని అఫిడవిట్లో తెలిపింది. ఈ కేసులో రేవంత్ రెడ్డి పేరు కూడా రావడంతో రాజకీయ వాతావరణం ఉద్రిక్తమైంది. బీఆర్ఎస్ నేత కేటీఆర్ యంగ్ ఇండియా సంస్థకు విరాళాలు ఇస్తే పదవులు ఇస్తానని ప్రలోభ పెట్టిన రేవంత్ అవినీతి బయటపడిందని విమర్శలు గుప్పించారు. అధికారం కోసం సీఎం కాకముందే పార్టీ పెద్దలకు వేల కోట్ల చెల్లింపులు చేశాడు. గత ఏడాదిన్నర కాలంలో సీఎం పదవిని అడ్డం పెట్టుకుని వేల కోట్లు సంపాదించాడు అని ఆయన ఆరోపించారు. ఈ వివాదం ప్రస్తుతం రాజకీయ పరిణామాలను మరింత ఉత్కంఠంగా మార్చింది. నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ రెడ్డి భాగస్వామ్యం పట్ల చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Kaizer News Telugu.